చేస్తున్నాడు ఆయన కూడా నువ్వు పది మంది అన్న ఉండాలి. మన యాభై వంద మందిలో పది మంది అన్న ఉంటే బాగుంటుంది కదా.
ఇలా చిట్టీల పేరుతో జనాల్ని చాలా బాగా నమ్మించాడండి. ముఖ్యంగా లేడీస్ అయితే, అమ్మ మా దగ్గర చిట్టి వేయండి, ఆ చిట్టి అయి ఆ చిట్టి అయిపోయాక మీ దగ్గర ఆ డబ్బులు నాకే ఇవ్వండి, టూ రూపీస్ చొప్పున మీకు ఇంట్రెస్ట్ ఇస్తాను అని ఆ డబ్బులన్నీ కూడాను బినామీల పేరుతో వాళ్ళ తమ్ముడికి, వాళ్ళ తోడల్లుడికి, వాళ్ళ అత్తకి, వాళ్ళ కొడుకు వాళ్ళ కొడుకు అమెరికాలో చదువుతున్నాడండి యూనివర్సిటీలో, వాడి అకౌంట్ లోకి, పిల్లలకి, వాడి పెళ్ళానికి వేసుకున్నారు.
వన్ బై వన్
ఇప్పుడు డబ్బులు అడుగుతుంటే నా పెళ్ళాం సంపాదించుకుంది ఇదంతా నా పేరు నేనే, ఏం చేసుకుంటారు చేసుకోండి
ఎలా మోసం ఎలా మోసం
అని అడుగుతున్నాడు. నా నేను ఇల్లు అమ్మి పెట్టానండి, డబ్బులన్నీ కూడా నా భర్త నా మీద గుండె చూపుతూ అమెరికా వెళ్ళి సంపాదించిన డబ్బులన్నీ కూడా వాళ్ళ చేతుల్లో పోసాను.
మంగళ గారు మెయిన్ చెప్పండి మల్లారెడ్డి
చిట్టీల పేరుతో ఏం చేశాడు? చిట్టీలు అవ్వగానే వడ్డీ ఇస్తాను, మీకు ఎందుకు మేడం, మీ కొడుకు లాంటి వాడిని నేను ఇల్లు కొని పెడతాను మీకు, నేనున్నానుగా మేడం అని అంటూ ఒంట్లో బాగాలేదంటే ఒక ఇంజక్షన్ కొడుతూ పంపిస్తాం. అలా మోసాడు. బినామీల పేరుతో వేల కోట్లు జనాల మీద వసూలు చేసి అందరూ అండి, అందరి దగ్గర వసూలు చేసి వాళ్ళ అకౌంట్లో వేసుకున్నారండి. వాళ్ళు సేఫ్ అయ్యారు. ఎవరు పోయారంటే మేమే పోయామండి. వాళ్ళు హ్యాపీగా ఉన్నారండి పోలీస్ స్టేషన్ లో, పోలీస్ స్టేషన్ లో హ్యాపీగా ఉన్నారు.
నలభై రెండు మంది.
లాస్ట్ మాయండి అన్ని చీటీలు రెండు లక్షలు నాలుగేసామండి, మూడు లక్షలు ఒకేసాం, ఒక్కడు కూడా పాడుకొని లేదండి. ఇప్పుడు లాస్ట్ కి వచ్చాక మేము మొన్న మాకు తెలియదు ఈ మంత్ చీటీ పెట్టడంటే నెక్స్ట్ వీక్ పెడతా అన్నాడు. నెక్స్ట్ వీక్ అడిగితే ఇదిగో ఇప్పుడు తెలిసింది ఇలాగనేసి, ఇంత ఇలా మోసం చేశాడు, మాకు ఇప్పుడు వరకు తెలియలేదండి అసలు. సూసైడ్ చేసుకొని ఎన్ని తతంగం మేము తిరగవలసి వస్తుందండి.
స్టేషన్ లో ఇంకా అసలు బయటికే రావాల్సింది రాలేదండి ఎప్పుడు. మేము అతని కోసం ఇలా తిరుగుతున్నాం రోడ్లప్పుడు పడి ఆ డబ్బుల కోసం అండి. ఫస్ట్ వచ్చాండి ఈ ఊరికి ఇక్కడికి రెండు వేల పదిహేను నుంచి పరిచయం అయ్యి చీటీలు వేసుకున్నాడు. ఫస్ట్ లో బాగానే కట్టాడు, అన్ని బాగానే ఇచ్చాడండి. రెండు మూడు సార్లు చీటీలు వేసాం, బాగానే ఇచ్చాడు. ఈసారి మేమేంటి నమ్మకంగా మేము చీటీ పాడిని కూడా అతను వడ్డీకి కూడా ఇచ్చేవాళ్ళమండి, అవి కూడా కరెక్ట్ గా ఇచ్చాడు. ఈసారి మేము ఎక్కువ చీటీలు వేసామండి. ఎక్కువ చీటీలు వేసి మేము పాడుకున్నాం అంటే ఎందుకంటే మీరు లాస్ట్ వరకు ఉండండి, లాస్ట్ వరకు ఉండండి ప్రతి ప్రతి నెల అలాగే చెప్పేవాడండి. ఇంకా ఆఖరికి మా చీట్లు ఉండిపోయింది. ఇప్పుడు ఇలా తెలిసిందండి మాకు, ఇలా చేసాడండి లాస్ట్. ఇప్పుడు మేము.
మాటలు నమ్మి మా నాన్నగారు జీవితకాలం సంపాదించిందంట. ఒక గుండె జబ్బుతో ఒక ఇల్లు సంపాదించిందంట. ఒక సంవత్సరం అంతా తీసుకొచ్చి ఆ అమ్మని పాపం ఒక ఇల్లు లేదు పాపం, ఇంత మిడిల్ క్లాస్ జీవితంలో తనకు ఒక ఇల్లు ఇల్లు కొని తన దాంట్లో పెట్టాలని చెప్పి తీసుకొచ్చి పెట్టి పాపం వచ్చి ఆ గుండె జబ్బుతోని మూడు నెలలకు చనిపోయారు.
సరే.
చనిపోతే ఇది ఇది ఫ్లాట్ లో రిపేర్లు వచ్చినాయి అని చెప్పేసి ఆ ఫ్లాట్ అమ్మేసి వీడు ఏం మాటలు చెప్పాడో తెలియదు. నేను కొడుకునమ్మ నేను చూసుకుంటాను, నీకు ఎందుకు అవి ఆ ఫ్లాట్ ఉంటే ఏమొస్తుంది రెంట్, నేను ఇక్కడ చిట్టీలు వేస్తే మీకు బాగా లాభాలు వస్తాయని ఏం నమ్మ పలికాడో ఏం మాటలు చెప్పాడో తెలియదు. కానీ తీసుకొచ్చి వీడి వీడి దగ్గర చిట్టీలు వేసింది. ఓ నాలుగు సంవత్సరాల నుంచి చిట్టీలు కడుతుంది ఒక కోటి రూపాయల వరకు. వాడు ఏమో మోసం చేసి వాడు గుమాస్తా మోసం చేశాడని, ఆ డాక్టర్ డాక్టర్ గుమస్తా ఏమో డాక్టర్ మోసం చేశాడని ఒకరి మీద ఒకరు చెప్పుకుని మొత్తానికి ఒకడు పరారైపోయాడు. ఒకడేమో అక్కడ పోలీస్ స్టేషన్ లో కూర్చున్నాడు. మాట్లాడడానికి వెళ్తేనేమో పోలీసు వాళ్ళు వాళ్ళకే పక్కకు తీసుకెళ్ళిపోయి జాగ్రత్తలు చేస్తున్నారు. కానీ మా బాధ వినిపించుకునే నాది అక్కడే ఒక్కొక్కరు లేరు.
ఆ భార్య అంటుందండి,
ఒక్కడు మీరు.
చూసుకుంటా అంటే అంటే జాగ ఇచ్చిన జాగకి ఇరవై లక్షలు కూడా ఇచ్చిన ఈ జాగకు కట్టుకున్న కట్టిండు.
ఓకే.
కట్టినాక అట్లనే చిట్టీలు అలవాటు చేసిండు, చిట్టీలు చేసిన.
ఎంత వేశారమ్మా? ఎంతమంది వేశారు?
ఫస్ట్ ఐదు లక్షల నుంచి స్టార్ట్.
మీరెంత వేశారు?
ఇప్పుడు యాభై లక్షలు మూడు వేసిన, యాభై అరవై లక్షలు క్యాష్ ఇచ్చిన ఇంతవరకు.
మాటలు నమ్మి మా నాన్నగారు జీవితకాలం సంపాదించిందంట. ఒక గుండె జబ్బుతో ఒక ఇల్లు సంపాదించిందంట. ఒక సంవత్సరం అంతా తీసుకొచ్చి ఆ అమ్మని పాపం ఒక ఇల్లు లేదు పాపం, ఇంత మిడిల్ క్లాస్ జీవితంలో తనకు ఒక ఇల్లు ఇల్లు కొని తన దాంట్లో పెట్టాలని చెప్పి తీసుకొచ్చి పెట్టి పాపం వచ్చి ఆ గుండె జబ్బుతోని మూడు నెలలకు చనిపోయారు.
సరే.
చనిపోతే ఇది ఇది ఫ్లాట్ లో రిపేర్లు వచ్చినాయి అని చెప్పేసి ఆ ఫ్లాట్ అమ్మేసి వీడు ఏం మాటలు చెప్పాడో తెలియదు. నేను కొడుకునమ్మ నేను చూసుకుంటాను, నీకు ఎందుకు అవి ఆ ఫ్లాట్ ఉంటే ఏమొస్తుంది రెంట్, నేను ఇక్కడ చిట్టీలు వేస్తే మీకు బాగా లాభాలు వస్తాయని ఏం నమ్మ పలికాడో ఏం మాటలు చెప్పాడో తెలియదు. కానీ తీసుకొచ్చి వీడి వీడి దగ్గర చిట్టీలు వేసింది. ఓ నాలుగు సంవత్సరాల నుంచి చిట్టీలు కడుతుంది ఒక కోటి రూపాయల వరకు. వాడు ఏమో మోసం చేసి వాడు గుమాస్తా మోసం చేశాడని, ఆ డాక్టర్ డాక్టర్ గుమస్తా ఏమో డాక్టర్ మోసం చేశాడని ఒకరి మీద ఒకరు చెప్పుకుని మొత్తానికి ఒకడు పరారైపోయాడు. ఒకడేమో అక్కడ పోలీస్ స్టేషన్ లో కూర్చున్నాడు. మాట్లాడడానికి వెళ్తేనేమో పోలీసు వాళ్ళు వాళ్ళకే పక్కకు తీసుకెళ్ళిపోయి జాగ్రత్తలు చేస్తున్నారు. కానీ మా బాధ వినిపించుకునే నాది అక్కడే ఒక్కొక్కరు లేరు.
ఆ భార్య అంటుందండి.
ఒక్కడు మీరు.